సీతారాం ఏచూరి మృతిపై CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ సంతాపం తెలిపారు. కమ్యూనిస్టు పార్టీలే కాకుండా అన్ని రాజకీయ పార్టీల అభిమానాన్ని పొందిన వ్యక్తి సీతారాం ఏచూరి అని వివరించారు. ప్రజల తరపున బలమైన గొంతుకగా పనిచేసిన ఏచూరి లేని లోటు తీర్చలేనిదన్నారు.
జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారి మరణం పట్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర సమితి తరఫున ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈ సీతారాం ఏచూరి గారు జేఎన్యూ లీడర్గా ఉన్నప్పటి నుంచి కూడా నాకు కొద్దిపాటి పరిచయం ఉంది. ఆయన విద్యార్థి నాయకుడిగా ఉంటూనే దేశవ్యాప్తంగా విద్యార్థులకి, యువకులకి ఎంతో ప్రీతిపాత్రమైన నాయకుడు. ప్రత్యేకించి దేశవ్యాప్తంగా అనేక సభలు, సమావేశాల్లో మాట్లాడి అందరి యొక్క అభిమానాన్ని చూరగొన్న వ్యక్తి. ఆ తర్వాత రోజుల్లో సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేయడమే కాకుండా రాజ్యసభలో సిపిఎం పక్ష నాయకుడిగా ఉంటూ ఒక కమ్యూనిస్టుల యొక్క అభిమానాన్నే కాకుండా అన్ని రాజకీయ పార్టీ నాయకుల యొక్క అభిమానాన్ని చూరగొన్న వ్యక్తి. దేశ రాజకీయాల్లో కీలకమైన పాత్ర పోషించే తరుణంలో సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉంటూ అనారోగ్యానికి గురై మరణించడం అనేది ఈ దేశ రాజకీయాల్లో తీవ్రమైన లోటు. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో వామపక్షాల బలం తగ్గిపోయిన నేపథ్యంలో ఒక బలమైన వాయిస్ సీతారాం ఏచూరి గారు. అలాంటి బలమైన వాయిస్ ప్రజల తరపున, కష్టజీవుల తరపున, వామపక్షాల తరపున, లౌకిక శక్తుల తరపున ఒక బలమైన వాయిస్ వినిపించే వ్యక్తి ఈరోజు ఆయన కోల్పోవడం అనేది చాలా లోటు. ప్రత్యేకించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, అలాంటి వ్యక్తి లేని లోటు చాలా తీరని లోటు. వారి మృతికి ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తున్నారు.